హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. అందరు ఎట్లా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎట్లా ఉన్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో చాలా చాలా డిజైన్స్ అయితే చూపించబోతున్నాను. చాలా ఉన్నాయన్నమాట. డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎందుకంటే సీ పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇంకా అర్జెంట్ అర్జెంట్ బ్లౌజెస్ అయితే వేస్తూనే ఉన్నాను. అవన్నీ కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోకి వచ్చేసి అయితే నేను సిక్స్టీ కే సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయ్యారు కదా, నేను గివ్ అవే అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. గివ్ అవే వచ్చేసి ఈ వీడియోకి రెండు గివ్ అవేలు అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఫస్ట్ విన్నర్కి వచ్చేసి ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. చూడండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, cut work design, red colour combination and gold colour combination అనమాట. దీనిపైకి ప్లెయిన్ శారీ రెడ్ కలర్ వేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. ఉంటుంది అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా ఉంది చూడండి, కట్ వర్క్ డిజైన్. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే నేను ఫస్ట్ విన్నర్కి అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ విన్నర్కి వచ్చేసి అండ్ సెకండ్ విన్నర్కి వచ్చేసి ఈ టాప్స్ చూడండి. ఈ టాప్స్ అయితే సెకండ్ విన్నర్కి అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. మీరు ఇంకా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. అది అయితే ఇది వచ్చేసి ఫస్ట్ విన్నర్కి, ఇది వచ్చేసి సెకండ్ విన్నర్కి అయితే ఈ టాప్స్ అయితే ఇవ్వబోతున్నాను. ఇంకా మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం లెంత్ ఎక్కువ కావచ్చు ఇది ఈ వీడియో వచ్చేసి, ఎందుకంటే డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. మీరు క్లారిటీగా చూడండి, ఎండ్ వరకు అయితే చూడండి. అయితే నేను ఇంతకుముందు వీడియోస్కి నేను గివ్ అవే అయితే ఇచ్చినాను కదా, తనకైతే పీర్ పీర్బీ షేక్ అనేసి నేను తన పేరు అయితే మెన్షన్ చేసినాను కదా ఒక షార్ట్లో అయితే. తనకి బ్లౌజ్ అయితే రీచ్ అయిందనమాట. ఇవాళ రీచ్ అయింది. ఇవాళ సాటర్డే నేను రికార్డ్ చేస్తున్నది. అయితే తన వీడియో కూడా యాడ్ చేస్తాను మీకు కావాలి అనుకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి నేను గివ్ అవే విన్నర్కి అయితే పార్సల్ పంపిస్తున్నాను చూడండి, ప్యాక్ చేస్తున్నాను. తనకైతే రిసీవ్ అయిపోయింది. తను ఓపెన్ చేసిన వీడియో కూడా చూడండి. మీరు కూడా ఇట్లా వీడియోస్లో పార్టిసిపేట్ చేస్తూ నాకు కామెంట్స్ చేస్తుంటే మీకు కూడా ఇలాంటి గిఫ్ట్స్ అయితే వస్తూనే ఉంటాయండి. నెక్స్ట్ వీడియో రేపో ఎల్లుండో అయితే అప్లోడ్ అవుతుంది, అది దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. ఎవరికి వస్తుందో తెలియదు కదా. అందులో అయితే రెండు గిఫ్ట్స్ అయితే అనౌన్స్ చేస్తున్నాను.
మీరు వీడియోస్లో పార్టిసిపేట్ చేయండి, ఇలాంటి గిఫ్ట్స్ అయితే గెలుచుకోండి. ఇంకా ఈ వీడియోకి సంబంధించిన గివ్ అవే వచ్చేసి అయితే
థర్టీ ఆగస్ట్ రోజు అయితే తీస్తాను లక్కీ డ్రా వచ్చేసి.
ఇంకా ఎందుకు మరి ఇంకా ఆలస్యం, వీడియో అయితే కంపల్సరీగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ నేను ఇచ్చే గివ్ అవే అయితే తీసుకోండి. ఇంకా మనం బ్లౌజెస్ చూద్దాము, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ పైన yellow colour and black colour combination చూడండి. ఈ డిజైన్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది కానీ చాలా లుక్ ఉంటుంది అనమాట. నైస్గా కూడా కనిపిస్తుంది. అంటే చాలామంది ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అట్లా వద్దు అనుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళకు ఇట్లా డిజైన్ అయితే సూపర్ ఉంటుంది ఇది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది చూడండి.
ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే ఇది. హ్యాండ్స్కి వచ్చేసి క్లాత్ చాలా చిన్నగా ఉందన్నమాట ఈ బ్లౌజ్కి. శారీలో బ్లౌజే, కాకపోతే బ్లౌజ్ చాలా చిన్నగా వచ్చింది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ అయితే ఇది బూటీస్ వస్తాయి అనమాట. సేమ్ నెక్కి వచ్చినట్టుగా ఇట్లా హ్యాండ్ కిందకి వచ్చేసి పైన బూటీస్ అయితే విత్ బూటీస్తోని మనకు డిజైన్ అయితే ఇట్లా ఉంటుంది చూడండి. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. మెయిన్గా కలర్ కాంబినేషన్తోని మనకు లుక్ అయితే వస్తుంది అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, ఎల్లో కలర్ శారీ అనమాట. ఇక్కత్ శారీ, ఇక్కత్ డిజైన్ అయితే ఉంది శారీ పైన. ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఫాస్ట్గా చూపిస్తాను. బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ గుర్తుపట్టిరో లేదో చాలామంది ఇంతకుముందు వీడియోస్లో అయితే చూసే ఉంటారు. అసలు ఈ బ్లౌజ్ని చూస్తే ఎవరు ఈ డిజైన్ అయితే వద్దు అనరు అనమాట. అట్లా ఉంటుంది డిజైన్. అందరి దగ్గర ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది. ఇంకా ఈ బ్లౌజ్ ఎవరిదో కొంతమంది అయితే గుర్తుపట్టిండొచ్చు, నాదే అనమాట ఈ బ్లౌజ్. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. అయితే మొన్న కస్టమర్స్ వచ్చినప్పుడు మీ బ్లౌజెస్ చూపించక్క అనేసి అన్నారనమాట. అయితే నేను ఈ బ్లౌజ్ అయితే చూపించినాను. వాళ్ళు ఇంకా చూడగానే ఇదే డిజైన్ అయితే వేసేయక్క అనేసి అయితే చాలామంది సెలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట. అట్లా ఒక ఐదారు డిజైన్స్ అయితే ఈ వీక్లో అయితే ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అయితే వేసినాను అనమాట. అదే డిజైన్ వేసినాను. ఇంకా నేను కూడా వేరే వాళ్ళ షార్ట్స్ చూస్తూ ఉంటాను కదా, అదే డిజైన్ అయితే రన్ అవుతుంది అనమాట ఈ మ్యారేజ్. ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి. సేమ్ ఇప్పుడు నేను ఎల్లో కలర్ పైన అయితే చూపించినాను కదా కలర్ కాంబినేషన్, సేమ్ డిజైన్ అదే, కలర్ కాంబినేషన్ వచ్చేసి డిఫరెంట్ చూడండి. అసలు మెయిన్గా మనకు డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ కలర్ కాంబినేషన్స్తోనే ఎంత లుక్ కనిపిస్తుందో చూడండి. ఆపోజిట్ ఉండాలి. ఇంకా మనకు ఏంది మెయిన్గా థ్రెడ్డే కదా కనిపించేది, అందుకనే కొంచెం మనం ఇచ్చేటప్పుడే కొంచెం ఆలోచించుకొని ఇస్తే మన బ్లౌజ్ అనేది లుక్ అని లుక్ కనిపిస్తుంది అనమాట. And front and front and back neck అయితే ఇది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి సింపుల్గా హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వేసినాను చూడండి. ఇది ఎందుకు ఇట్లా వేసినానో చూపిస్తాను మీకు. బార్డర్ వచ్చేసి ఇంత పెద్దగా వచ్చింది కదా, ఈ బ్లౌజ్కి కూడా అట్లనే వచ్చింది. కాకపోతే నేనేం చేసినానంటే ప్లెయిన్ ప్లెయిన్ క్లాత్ పైన బార్డర్ వేసేసి ఇట్లా అయితే అటాచ్ చేసిన అనమాట. అటు బార్డర్ వేస్ట్ కాదు, మనకు బ్లౌజ్కి అయితే లుక్ వస్తుంది. అయితే వీళ్ళు ఈ కస్టమర్స్ వేయించుకున్న బ్లౌజెస్ మొత్తం అట్లనే వేసిన అనమాట. చిన్నగా బార్డర్ అయితే అటాచ్ చేసుకుంటాం అక్క అనేసి చెప్పారు అనమాట. అందుకనే నేను ఒక లైన్ లాగా అయితే డిజైన్ హ్యాండ్కి అయితే అట్లా ఇచ్చినాను చూడండి. చూడండి ఇట్లా ఇట్లా ఇచ్చినాను కదా. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే ఇట్లా బెల్ట్ లాగా కట్ చేసుకొని మనం హ్యాండ్కి బార్డర్కి కింద అటాచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే మనకి వర్క్కి వర్క్ వస్తుంది, బార్డర్కి బార్డర్ వస్తుంది అనమాట. అప్పుడు బ్లౌజ్కి మొత్తం లుక్ వస్తుంది. ఉందో నాకు మెయిన్గా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది ఇది.
ఇప్పుడు ఇంతకుముందు మీకు ఎల్లో అండ్ బ్లాక్ చూపించిన అది బాగుంది, దీనికి కూడా ఇంకా బాగా అనిపిస్తుంది. ఇది పట్టు క్లాత్ పైన కదా, ఇంకా చాలా షైనింగ్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్. అసలు ఇక ఇది ఈ డిజైన్ అయితే మనం చెప్పక్కర్లేదు, మొత్తం ముడి కుట్టుతోని మనకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వస్తుంది అండ్ కట్ వర్క్ డిజైన్ వస్తుంది. టూ హ్యాండ్స్ చూడండి, కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత ఎంత షైన్ అవుతుందో అసలు. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు కొంచెం ఎల్లో కలర్, మెంతి కలర్ అంటారు కదా, ఎల్లో కలర్ పైన బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. కుందన్ వర్క్ అయిపోయింది. ఈ అసలు యాక్చువల్గా ఈ వర్క్ ఎప్పుడో అయిపోయింది, స్టిచ్చింగ్ ఇవ్వాలైందనమాట. ఇప్పుడే కంప్లీట్ చేసి నేను హెమ్మింగ్ అయితే చేసిన అనమాట. కాకపోతే ఇప్పుడు టైం చూడండి లెవెన్ థర్టీ అయిపోయింది కదా. ఇదైతే మార్నింగ్ కాదండి, నైట్ అనమాట. ఈ బ్లౌజెస్ అన్నీ రేపు మార్నింగ్ ఇచ్చేయాలన్నమాట. అందుకనే ఇంకా నేను అర్జెంటుగా ఇన్ని బ్లౌజులు ఉన్నప్పుడు వీడియో మిస్ చేసుకోలేం కదా, అందుకనే వీడియో తీసుకుంటున్నాను. చూడండి హ్యాండ్స్కి ఎంత బాగా అనిపిస్తుంది అసలు. ఇది కలర్ కాంబినేషన్ ఇంకా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ పెట్టి కొన్ని కలర్స్ ఇంకా ఎక్కువ యాడ్ చేస్తే అయితే ఎక్సలెంట్గా వస్తుంది అసలు ఈ డిజైన్. మీకు ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు డిజైన్స్ అయితే వేసినాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. అన్ని పట్టు శారీస్ అండి, ఈ వీడియోలో చూపించే శారీస్ అన్ని పట్టు శారీస్ అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఇదైతే వేరే క్లాత్ తీసుకొని ఇట్లా వర్క్ అయితే చేయించుకున్నారనమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అసలు కలర్ కాంబినేషన్ కానీ మనకు డిజైన్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ డిజైన్ కానీ ఈ డిజైన్ కానీ అసలు ఎవ్వరు వద్దు అని అనరు అనమాట, ఎందుకంటే అంత బాగుంటుంది ముడి కుట్టుతో. ఇంకా నెక్స్ట్ డిజైన్స్కి వచ్చేసరికి ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్. ఇప్పుడు నేను బ్లౌజ్ అయితే చూపించినాను కదా నాది అనేసి, ఆ బ్లౌజ్ చూసి ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఒకే కస్టమర్ డిజైన్స్ ఇవి. చూడండి బ్యాక్, ఇది బ్యాక్ నెక్ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్నే, అన్ని పట్టు బ్లౌజెస్ పైనే వేయించుకున్నారనమాట. చూడండి బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ అయితే ఇది. కలర్ కాంబినేషన్స్ తోని అసలు ఎంత లుక్ కనిపిస్తున్నాయి కదా. ఈ బ్లౌజ్కి కూడా సేమ్ అదే విధంగా అయితే ఇట్లా బార్డర్ అయితే కిందికి ఇచ్చిన చూడండి. ఇది కూడా కట్ చేసి ఈ పెద్ద బార్డర్కి అటాచ్ చేస్తారనమాట. ఈ ఈ బ్లౌజ్కి కూడా మనకు వర్క్కి వర్క్ వస్తుంది అండ్ బార్డర్కి బార్డర్ కూడా అటాచ్ అవుతుంది అనమాట. పట్టు శారీ అప్పుడు మనకు లుక్ అనేది కనిపిస్తుంది అట్లా అటాచ్ చేసుకుంటే. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, చాలా బాగుంది కదా, కొత్తగా ఉందన్నమాట కాంబినేషన్ అయితే కొత్తగా ఉంది ఇది. చూడండి కలర్ అన్ని పట్టు శారీసే, ఈ వీడియోలో చూపించే శారీస్ అన్ని పట్టు శారీసే అనమాట. ఇంకొక బ్లౌజ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. ఇవే మూడు బ్లౌజులు అయితే వేయించుకున్నారు. ఇంకా ఈ వీక్లో వేరే వాళ్ళ వేరే కస్టమర్స్ కూడా ఒక రెండు బ్లౌజులు అయితే వేసినారు అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది. ఒక ఫాస్ట్గా చూపిస్తాను, ఆల్రెడీ మీరు డిజైన్ అయితే చూసారు కదా. చూడండి కలర్ కాంబినేషన్ అయితే ఇది సేమ్ సేమ్ సిస్టర్స్ అనమాట. సిస్టర్స్ ముగ్గురు సేమ్ వేయించుకున్నారు. వాళ్ళు సేమ్ బార్డర్ అటాచ్ చేసి కింద బార్డర్కి డిజైన్ అయితే అటాచ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటామన్నారు అనమాట. అందుకనే సేమ్ వేయాల్సి వచ్చింది అన్ని డిజైన్స్. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, జాముని కలర్ కాంబినేషన్ అనమాట. బ్లూకి జాముని colour combination. And next combination వచ్చేసి ఇది చూడండి, బాటిల్ గ్రీన్ పైన పెసర్ కలర్ కాంబినేషన్ అంటారు కదా, దీనికి శారీ వచ్చేసి ఇది చూడండి కాంబినేషన్. సేమ్ డిజైన్స్ కదా, అందుకే ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఓన్లీ కలర్ కాంబినేషన్స్ కోసం అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి, అన్ని పట్టు శారీస్ అనమాట. మీకు ఈ డిజైన్స్ అన్నీ ఎట్లా అనిపిస్తున్నాయి ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీకు డిజైన్స్ అన్నీ నచ్చినట్టయితే మిషన్ ఉన్న వాళ్ళైతే డిజైన్స్ కోసం కూడా నాకు కాల్ చేయొచ్చండి ఈ నంబర్కి. అలాగే మీకు ఒకవేళ కస్టమర్స్కి ఎవరికైనా డిజైన్స్ నచ్చినాయి అనుకుంటే, మీరు ఒకవేళ మీకు ఓపిక ఉంటే అక్కడ నుంచి శారీస్ అండ్ బ్లౌజెస్ అయితే నాకు కొరియర్ చేస్తే మీకు డిజైన్ అయితే చేసిస్తాను. మీకు ఓపిక ఉంటే కొన్ని రోజులైతే, ఎందుకంటే ఇంత దూరం వచ్చి కొరియర్ చేసి పంపిస్తే వేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది కదా, అట్లా ఓపిక ఉంటే పంపించండి. ఇంకా నా వీడియోస్ని వేరే వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇట్లాంటి గిఫ్ట్స్ అన్నీ మీరు మిస్ అయిపోతూ ఉంటారు. చూడండి, ఫస్ట్ విన్నర్కి వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ విన్నర్కి వచ్చేసి ఇది బ్లౌజ్ అండ్ సెకండ్ విన్నర్కి వచ్చేసి ఇవి టాప్స్ చూడండి. ఇంకా వీడియో వీడియో వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, ఎందుకంటే మీరే గెలవచ్చు, లేదంటే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా గెలుస్తారు కదా. అందుకనే వీడియోని అయితే షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళను సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఓకే అండి, thank you for watching this video. చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ అయితే ఎట్లా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.
ఈ వీడియోకి సంబంధించిన క్వశ్చన్ వచ్చేసి అయితే నేను వీడియో మొత్తానికి ఎన్ని బ్లౌజెస్ చూపించినానో ఒక చిన్న కామెంట్ చేయండి. నంబర్ మాత్రమే మెన్షన్ చేయండి అండ్ మీ పేరు మెన్షన్ చేయండి, లైక్ నంబర్ మెన్షన్ చేయండి. ఎందుకు అంటే నాకు కూడా తెలుస్తుంది కదా ఎవరు పేరు అనేసి. అండ్ ఇంకొకటి, లక్కీ డ్రా తీసిన రోజు కంపల్సరిగా వీడియో అయితే చూడాలండి.